క్రైస్తవులు ఏం చేశారా దేశానికి అంటున్నాడు ఒక వ్యక్తి. క్రైస్తవులు ఏం చేశారా? క్రైస్తవులు రాకపోతే ఇవాళకి ఈ దేశంలో బ్రతుకుతున్న కొన్ని కోట్ల మంది దళిత సహోదరులకి మీరు ఇప్పటికి కూడా మూతికి ముంత కట్టి, ముండి చుట్టూ తాటాకు కట్టి ఊరవతలనే ఉంచేవాళ్ళు మీరు. క్రైస్తవ్యం అనేది అన్నారు ఒకటి, క్రిస్టియానిటీ అనేది రాకపోతే మన దేశంలో చదివే లేదు ఇవాళ.
హరే కృష్ణ అండి. ఈ పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమంటారంటే, వాళ్ళకి మన దేశం మీద భక్తి ఉండదండి. ఎంతసేపు అయితే వీళ్ళు మన దేశాన్ని, మన దేశ సంస్కృతిని విమర్శిస్తూనే ఉంటారు. ఇందులో పాస్టర్ అంటున్నాడు, మన దేశానికి నాగరికత లేదంట, బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనకి ఎట్లా బ్రతకాలి, ఎలా బట్టలు కట్టుకోవాలి, ఎట్లా బ్రతకాలో నేర్పించారంట, మనకి చదువులు చెప్పారంట, ఏదో చేశారంట. అసలు మీకు భారతదేశం గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నారు? అసలు ఈ దేశ చరిత్ర గురించి ఏం తెలుసు మీకు? ప్రపంచంలో ఏ దేశం కూడా ఎలా బ్రతకాలో తెలియనటువంటి రోజుల్లో ఆటవికంగా బ్రతికేటువంటి సమాజం ఉన్నప్పుడే, ఓల్డ్ డేస్, ఏన్షియంట్ డేస్లో, అలాంటి రోజుల్లోనే మన భారతదేశం ఎంతో గొప్ప సంస్కృతి, నాగరికతను కలిగి ఉంది. దానికి ఇప్పటికీ ఆధారాలు ఉన్నాయి. మన దేశంలో ఎన్ని గుళ్ళు, దేవాలయాలు ఉన్నాయి, అటువంటి ఆర్కిటెక్చర్ ఎంత గొప్పది మీరు ఒకసారి చూడండి. హంపి వెళ్ళండి, శ్రీకృష్ణదేవరాయల రాజ్యం పరిపాలించిన రాజ్యంలో ఆయన నిర్మించిన దేవాలయాలు చూడండి, ఎంత గొప్ప ఆర్కిటెక్చర్, అంత గొప్ప శిల్ప కళ, కళలు ఎన్నో కళలు ఉన్నాయి. బా బా భరతనాట్యం, కూచిపూడి, కథకళి, సంగీతం, సాహిత్యం, ఎన్నో కళలు. కళలకు పుట్టినిల్లు భారతదేశం. అలాగే సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు మన భారతదేశం. ఇక్కడ నాగరికత లేదంట, వీళ్ళు వచ్చి మనకి నాగరికతను గురించి నేర్పించారంట బ్రిటిష్ వాడు. వీళ్ళు చెప్తున్నారు మనకి కథలు. బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చి మన దేశంలో ఉన్నటువంటి సంపదలను దోచుకున్నారు, మనలో మనకి చిచ్చులు పెట్టారు, కుల మత విద్వేషాలు రెచ్చగొట్టి డివైడ్ అండ్ రూల్ పాలసీ తీసుకొచ్చి మనలో మనకి చీలికలు తీసుకు చీలికలు తెచ్చి మనల్ని డివైడ్ చేసి పరిపాలించారు. డివైడ్ అండ్ రూల్ పాలసీ తీసుకొచ్చి బ్రిటిష్ వాళ్ళు. అసలు బ్రిటిష్ వాళ్ళు రాకముందు మన గురుకుల పాఠశాలలు ఉండేవి, మన విద్యా విధానం గొప్పది. బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత మన విద్యా విధానం అంతా మారిపోయింది, మన మన చదువులు మారిపోయినాయి. ఇప్పుడు మన చదువులు ఎలాంటివి అంటే ఎందుకు పనికిరాని చదువులు, ఒకడి మీద ఆధారపడి బతకాలి, ఎవడో ఒకడు ఉద్యోగం ఇస్తే వాడి కింద మనం పనిచేయాలి, బానిస బ్రతుకులు. ఒకప్పుడు మన విద్యా విధానం ఎలా ఉండేది? ప్రతి ఒక్కడికి కళ, ప్రతి ఒక్క స్కిల్ ఉండేది, ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో స్కిల్ ఉండేది, నైపుణ్యం ఉండేది. ఇప్పుడు ఆ కళలన్నీ లేవు, పోయినాయి. కష్టపడే తత్వం ఉండేది మనలో, ఆ కష్టపడే తత్వాన్ని తీసేశారు.
ఎంతసేపు వాడెవడో ఉద్యోగం ఇస్తే కానీ మనం వాడి కింద పని చేసుకుని బ్రతకలేనటువంటి పరిస్థితి వచ్చేసాం మనం. అలా తయారైపోయింది, అలా తయారు చేశారు దేశం. మన మన దేశాన్ని ఎలా కొడితే నిర్వీర్యం అయిపోయి వాళ్ళ మీద ఆధారపడి బతుకుతామో అట్లా చేశారు అన్నీ. వీళ్ళు మన దేశానికి నాగరికత నేర్పించారంట, మనం వీళ్ళని చూసి నేర్చుకోవాలంట. మన దేశాన్ని దోచుకున్నారు. అసలు మన దేశం ఎంత గొప్ప దేశమో తెలుసా? ఎంత సుసంపన్నమైన దేశమో తెలుసా? మనది richest country in the world మన దేశం భారతదేశం. ఇక్కడ ఉన్నంత సంపద ఏ దేశంలో లేదు. అందుకే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ దేశంలో వ్యాపారం చేస్తామని వచ్చి ఇక్కడ చేరి మన మీద నెమ్మది నెమ్మదిగా ఆధిపత్యం సంపాదించి మనల్ని కింద తొక్కి మన మన దేశ సంపదనంతా దోచుకొని మన వాళ్ళ మన మీద రూల్ చేశారు. ఎందుకని? మన మంచితనం వల్లే. ఇక్కడ ఉన్నటువంటి వెన్నుపోటుదారులు ఎవరైతే ఉన్నారో ఈ దేశానికి ఉన్నారు ఇప్పుడు, అలాంటి వాళ్ళ వల్ల వాళ్ళు ఏలగలిగారు ఎన్ని సంవత్సరాలు మన దేశాన్ని. ఎంత గొప్ప దేశం, ఎంత గొప్ప సంస్కృతి, మీరు మనకు నాగరికత నేర్పుతారా? అరే ఫారినర్స్ ఇప్పుడు వేరే కంట్రీ నుంచి మన కంట్రీలకు వచ్చి ఇక్కడ మన సంస్కృతిని ఆచరిస్తున్నారు. చీరకట్టు, సాంప్రదాయం, బొట్టు, మన కల్చర్ని ఫాలో అవుతున్నారు. వాళ్ళ కల్చర్ ఏంటి? ఎలా పడితే అలా తిరుగుతారు, ఏది పడితే తింటారు రోడ్ల మీద. ఎప్పుడు తినాలి, ఎక్కడ తినాలి, ఏం తినాలి ఏం తెలియదు వాళ్ళతో. వాళ్ళకి ఒక రిలేషన్షిప్స్, వాల్యూస్ ఏం లేవు. కేవలం డబ్బు సంపాదించడం, ఎంజాయ్ చేయడం, ఇదొకటే తెలుసు లైఫ్ని. ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకూడదు జ్ఞానమే లేదు. మన ప్రపంచానికి జ్ఞానం పంచినటువంటిదే భారతదేశం, జ్ఞానభూమి ఇది. సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు భారతదేశం, కళలకు పుట్టినిల్లు భారతదేశం. నాగరికత లేదా? <laughs> ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? ఎట్లాంటి ఎట్లాంటి మనుషులు వీళ్ళని ఇలా ఏమనాలి? చెప్పాను కదా, అది బ్రిటిష్ వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి అది రిలీజియన్. దాంట్లోకి వెళ్తే ఏమవుతుంది? వాళ్ళనే పొగుడుతారు, వాళ్ళనే గొప్ప వాళ్ళు అంటారు. భారతదేశం అంతా వేస్ట్ అంట, ఇక్కడ ఉండేవాళ్ళు వేస్ట్ అంట. మన సంస్కృతి సాంప్రదాయాలు ఎగతాళి చేస్తారు. ఏం తినాలో తెలియదు, ఎక్కడ తినాలో తెలియదు, ఏం పని చేయాలో తెలియదు, ఎలా బ్రతకాలో తెలియదు, ఎలా బ్రతకూడదో తెలియదు. అదంతా మన శాస్త్రాలు చెప్పినాయి. మన వైదిక విధానం ఉంది ఎప్పటి నుంచో. ఎవరితో ఎట్లా మాట్లాడాలి, పెద్దవాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, ఇంట్లో వాళ్ళతో వాళ్ళు ప్రవ బయట వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, అన్నీ కూడా మనకి మన భారతదేశం మనకి ఎప్పటి నుంచి నేర్పింది, మన పెద్దవాళ్ళు నేర్పారు ఎప్పటి నుంచో మనకి. వీళ్ళకు ఉన్నాయన్నీ ఎలా పడితే అలా వావి వరుసలు ఉండవు. ఒక జంతు జీవన విధానం వాళ్ళది. అలాంటి వాళ్ళు మనకి నీతులు చెప్తున్నారు, వాళ్ళని పొగుడుతారు వీళ్ళు. మన మన దేశాన్ని దోచుకున్నవాడు, మన దేశంలో ఉన్నటువంటి సైనిక ఫ్రీడమ్ ఫైటర్స్ని చంపిన వాళ్ళు నిర్దాక్షిణ్యంగా, అటువంటి బ్రిటిష్ వాళ్ళని వీళ్ళు పొగుడుతున్నారు. ఇప్పటికైనా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు అనేది. జై భారత్, జై హింద్, జై శ్రీరామ్, హరే కృష్ణ.